భాగ్యం వల్ల ఆయన అలా బండి మీద వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా భాగ్యం వల్ల ఆయన ఒక బండి అతనికి డాష్ ఇస్తాడు. దాంతో అక్కడ వాళ్ళైతే అతనితో గొడవలు పడుతూ ఉంటారు. ఏంటయ్యా నీకు కళ్ళు కనిపించట్లేదా, నీకు కళ్ళు కనిపించట్లేదా అంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో భాగ్యం అయితే మిర్రర్లో వెనక నుండి ఫాలో అవుతున్న ప్రేమ నర్మదాలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఓ అయ్యా ముందు నువ్వు బండి తీయంటూ భాగ్యం వాళ్ళ ఆయనతో అంటుంది. దాంతో వాళ్ళ ఆయన అయితే నన్ను అంటావేంటి, ఉండు వీడి పని తేల్చుదా అంటూ తగువాడుతూ ఉంటాడు. అయినా సరే భాగ్యం అతని నెత్తి మీద ఒకటి పీకి ముందు బండి తీ, మనల్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు, పద పద అంటూ భాగ్యం అంటుంది. అలా వాళ్ళైతే బండి మీద వెళ్తూ ఉంటే నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ కూడా ఫాలో అవుతూ ఉంటారు. అలా వాళ్ళు ఫాలో అవుతూ వాళ్ళు ఎటు వెళ్తున్నారో ఏంటో అని చెప్పి వాళ్ళ వెనకే వస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే ఒక దారి మళ్ళీ ఆ బండిని ఒక దగ్గరకు విసిరేసి వాళ్ళైతే పరిగెత్తుకుంటూ తప్పించుకొని వెళ్ళిపోతారు. అది చూసి ప్రేమ నర్మద అయితే అక్క మనం ఫాలో అవుతున్నామని వాళ్ళు కనిపెట్టినట్టున్నారు, అందుకే తప్పించుకొని పారిపోయారు అక్క, ఇదిగో బండి కూడా ఇక్కడే పడేశారు అని చెప్పి ప్రేమ అంటుంది. దాంతో నర్మద అయితే వాళ్ళు ఎంతవరకు వెళ్ళగలరు, ఈ చుట్టుపక్కలే ఉంటారు, రా మనం నెతుకుదాం, నువ్వు అటెళ్ళు నేను ఇటు వెళ్తాను అంటూ ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా భాగ్యం వాళ్ళ ఆయన వాళ్ళిద్దరి కోసం నెతుకుతూ ఉంటారు. అలా ఇద్దరు వేరే వేరే చోటుకి వెళ్ళి నెతుకుతూ ఉంటారు. ఇక ప్రేమకైతే వల్లి వాళ్ళ నాన్న కంటపడి పరిగెడుతూ ఉంటుంది. ఇక నర్మదా అయితే భాగ్యం కంటపడి తన వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇక వల్లి వాళ్ళ నాన్న అక్కడ ఒక చోట దాక్కుని అక్కడే అలా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. ప్రేమ దాన్ని కనిపెట్టడానికి చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే గోడ చాటున అక్కడే అలా కూర్చొని ఉంటుంది. ఇక నర్మదా భాగ్యం ఎటు వెళ్ళింది అని చెప్పి నెతుకుతూ ఉంటుంది. Please subscribe.